Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరో సరికొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేంటి అంటున్నారా? ఇదైతే ఫ్యామిలీ వ్లాగ్ అండి. మేము చెప్పాం కదండి, మా ఊర్లో తిరునాళ్ళ జరుగుతుంది, పోలేరమ్మ తిరునాళ్ళ అని. మూడు రోజులు తిరునాళ్ళ అయిపోయిన తర్వాత అందరూ పొంగళ్ళు పెట్టుకుంటారండి. ఒక్కొక్కరు కుదిరిన పోతే తర్వాత సండే రోజు పెట్టుకుంటారు. ఇదైతే బుధ బుధవారం అండి. మా చిన్న ఆడబిడ్డ కూడా వచ్చారు కాబట్టి మా పెద్ద వదిన, మా పెద్ద ఆడబిడ్డ తనైతే ఈరోజే పొంగళ్ళు పెట్టేసుకుందండి. అందుకని మమ్మల్ని భోజనానికైతే పిలిచింది. మేమైతే ఇక్కడకు వచ్చాము. ఇదిగో చూడండి, మా సిరి అయితే గొడవ చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళి వీడియో తీస్తుంటే అక్కడికి వచ్చేసి మమ్మల్ని వీడియోలో మధ్యలో దూరిపోతుంది. చూడండి, వీడియో అంతట్లో ఇలాగే గొడవ చేస్తూ ఉంటుంది మా సిరి, మా ఆడబిడ్డ కూతురు, మీకు తెలుసు కదండి. తినైతే మా చిన్న ఆడబడుచండి. అదిగోండి ఇక్కడ కూడా వచ్చేసింది, నేనున్నాను అంటూ మా సిరి ఎక్కడికి వెళ్తే అక్కడికే వచ్చేస్తూ నన్ను వీడియో తీసుకొనియకుండా గొడవ గొడవ చేస్తూనే ఉంది అల్లరి పిల్ల. అదిగోండి అక్కడున్న పాప మా చిన్న ఆడబిడ్డ కూతురు. తను వాళ్ళ బాబు అయితే రాలేదండి, వాడికి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, బీటెక్ సెకండ్ ఇయర్. ఇదిగోండి ఇక్కడికి కూడా వచ్చేసింది మా కోనంగి. ఇలా అయితే కంప్లీట్ అయిపోయినాక లంచ్ అయితే నేను వచ్చేటప్పటికే వంట మొత్తం రెడీ అయిపోయిందండి. వైట్ రైసు, అలాగే అక్కడ కోడిని కోసారు కదండి, అలాగే నాటుకోడి కూర. నాటుకోడి కూర అందరూ తినరు కాబట్టి కొంచెం బాయిలర్ కోడి అయితే తెప్పించి చికెన్ కర్రీ చేశారు. మా చిన్నాడి బిడ్డకి ఫ్రాన్స్ అంటే ఇష్టం అండి, అందుకని ఫ్రాన్స్ కర్రీ అలాగే ఫ్రాన్స్ ఫ్రై కూడా చేసింది. ఇంకా మంచింకి కంపల్సరీ కదండి ఆనియన్స్. నాకైతే చూపించాను కదండి ఆ కాకరకాయ చిప్స్, అలాగే గోంగూర పచ్చడి అండి. ఎందుకంటే నేను నాన్ వెజ్ తినను కాబట్టి నా కోసం ప్రత్యేకించి ఏమీ వద్దు అన్నానండి. అందుకని మా వదిన గోంగూర పచ్చడి అలాగే చిప్స్ ఉన్నాయి, కాకరకాయ చిప్స్, అవైతే తీసుకున్నా నేను. ముగ్గురు యూట్యూబర్ కలిస్తే ఇలాగే ఉంటుందండి. అదిగోండి తనకి ఒంగోలు పిల్ల తన ఛానల్ పేరు తెలుసు కదండి. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి బయటికి వెళ్ళి ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చామండి. అందరూ ఐస్ క్రీమ్స్ కావాలనేటప్పటికి సాయంత్రం నాలుగు అవుతుంది. ఈ టైంలో ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చాము. అందరూ ఫుల్గా ఐస్ క్రీమ్ అయితే ఎంజాయ్ చేశారు. మేము విడిగా తేలేదండి, కోన్స్ తీసుకొచ్చాము. ఎందుకంటే ఎవరిది వాళ్ళు తీసేసుకుంటారులే అని, మళ్ళీ కప్పులు డిస్పోజ్ చేయటము అవన్నీ ఎందుకులే అని చెప్పని ఇలా కోన్స్ అయితే తీసుకొచ్చాము. అందరం కలిసి ఇలా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత కలుసుకున్నామండి. చాలా హ్యాపీగా గడిచింది. చాలా సంవత్సరాలు అయిందనే చెప్పచ్చు మేము ఇంత ఫ్రీగా ఇంత ఇదిగా కలుసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి చాలా ఇయర్స్ తర్వాత ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇది ఎట్లా ఐస్ క్రీమ్స్ అవి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఈవినింగ్ టైం కదండి, సరదాగా కాసేపు సిరి అయితే కొన్ని షార్ట్లు తీసుకుంది. తనకి ఎక్కువ షార్ట్లు పిచ్చి కదండి, తనైతే షార్ట్స్ తీసుకుంది. ఇలా ఐస్ క్రీమ్ అది తినేసిన తర్వాత ఇదిగోండి సిక్స్ థర్టీ అలా లూడో సిక్స్ మెంబర్స్ది మొదలు పెట్టామండి. నైట్ ఎయిట్ అయినా అది కంప్లీట్ అవ్వలేదు. ఇంకా కోపం వచ్చి ఆటనైతే ఇసురు కొట్టేసి బయలుదేరి బయటకు వచ్చారు. మీరు కూడా ఆటని ఎప్పుడైనా మధ్యలో వదిలేసి బయలుదేరారండి? మేమైతే ఇప్పుడు ఆట మధ్యలో ఆపేసి హాల్లోకి వచ్చామండి. బాగా చీకటి చీకటి అయిపోయింది. ఇంకా దంశలాట ఆడదామని కూర్చున్నారు.
దంసలాట్ యాక్షన్.
ఏం జరిగింది ఏంది అంటే మా మొత్తం మాటలు మీరే వింటూ చూసేయండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా ఎప్పటికప్పుడు మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఏ వీడియో మిస్ కాకుండా చూడొచ్చు.
Auto driver Rajinikanth who which cinema?
అమ్మ అమ్మ నేను నీకు ఒక సినిమా చెప్తా వచ్చాయి.
నీకు తెలీదా
మరి నువ్వే ఇప్పుడు నువ్వే చెయ్యి.
నేను ఆటో వాని ఆటో వాని అన్నగారి పేరు వాని
ఏ సినిమా?
అమ్మ
ఓ నాయనో, భాష సినిమా పేరు.
ఆ మాధవం తెలియదు నాయన.
భాష. ఆ సినిమా నేను చూడడం కూడా చూడలే.
సినిమా పేరు భాష అమ్మాయి.
వెనకాల బీజం రాదు ఇప్పుడు. మహేష్ బాబా,
సిక్స్ ఫీట్ మహేష్ బాబా,
మహేష్ బాబే కదా అందరికీ పాటలు
ఆరు అడుగుల బుల్లెట్,
ప్రభాస్ చి కాదు
బాగా.
మీటింగ్ పడుతుంది ఏంది?
కాదా? కాదు కాదు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. చాలు చాలు చాలు. హైట్ తక్కువ ఉంటాడా?
ప్రభాస్.
ప్రభాస్ కాదు, మహేష్ బాబు. ఏంది ఇది? చేపలు చేస్తున్నాయింది ఇప్పుడు?
డాన్స్ ఉండిద్దా దాంట్లో?
ఏ సినిమాలో డ్యాన్స్ ఉంటుంది
ఫైటింగ్, ఫుల్ ఫైటింగ్, డాన్సే ఉండదు.
అమ్మ మేము కూడా ఉన్నామమ్మా, మాకు కూడా అర్థమయ్యేలాగా చెయ్యి.
ఆ సలార్.
అయ్యి!
బిచ్చగాడు టూ, బిచ్చగాడు టూ, బిచ్చగాడు
సరే,
ఏంది? ఓ, నేను నుండి పిలిచానా? మామూలు చెప్పాలి, వాడు వచ్చి
అవును, నేను కూడా అంటున్నాను అట్లా. పవన్ కళ్యాణ్ మూవీ.
పవన్ కళ్యాణ్ అంట.
పవన్ కళ్యాణ్ మూవీ ఏ సినిమా అది?
సూపర్.
మహేష్ బాబు
ఏంటి అది? చప్పట్లు కొట్టేది.
అసలా
ఆ చెప్పండి.
భీమ్ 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 భీమ్.
ఏ చెప్పమ్మాయి సుభాష్, నీ ఏందో చెప్పు.
సినిమాలో మెయిన్ సీన్ యాక్ట్ చేస్తారు. సినిమాలో మెయిన్ సీన్ హీరో ఏం చేయాలి?
ఇప్పుడు మామ
దగ్గుతాడా?
మీ మీ గ్రూప్ వాళ్ళు వేస్ట్, ఇప్పుడు వరకు జీరోనే.
దగ్గొచ్చింది గురించి
నువ్వు చాలు అక్క, నీ మూర్తి ఇంకా ఆపు.
బండాచే బండాచేనా?
ఏంటి సూపర్ ఇంటి హింటిస్తాను రా మీరు.
నువ్వు చెప్పద్దు, నువ్వు
పవన్ కళ్యాణే,
అని టూ సైడ్స్ కదా.
పవన్ కళ్యాణే కానీ
పవన్ కళ్యాణ్ కాదు.
వాళ్ళ అన్న
ఆరు అడుగుల బుల్లెట్.
వాళ్ళ చిరంజీవిరా నాయన.
చిరంజీవి. వీణా స్టెప్ ఎవరు వేశారు?
ఎవరేస్తారా?
చిరంజీవి, బోలా శంకర.
ఆయన హీరో, ఆయన హీరో. ఆ హీరో సినిమాలో
ఇదే సినిమా గుర్తొస్తుంది, అదే
నేను పా చెప్పాగా.
అది అది
ఆయనది. ఆచార్య.
అయ్యేట పెడతారు.
మూసుకుంటున్నాను.
అనే ఆ సినిమా వచ్చింది అన్నయ్య.
అదేం యాక్షన్ అమ్మా, నాకు అర్థం కాలేదా?
నేను చెప్పాలా?
ఇంత కదా.
సినిమాలో మెయిన్ సీన్ అసలు చెప్పకు.
చెప్పండి.
సినిమాలో మెయిన్ సీన్ లేవా?
మీరే ఓడిపోయారు, మీకే జీరో పాయింట్స్ నా, మాకేం ప్రాబ్లం లేదు.
మేము ఓడిపోతామా?
ఇదిగో
అవును, మీ నువ్వు యాక్ట్ చేస్తే మీ మీ గ్రూప్ వాళ్ళు చెప్పాలి.
చూడు, ఇదిగో స్టెప్ చూడు, చెప్ప. ఇప్పుడు నేను చెప్పినావు.
ఎవరు చెప్పాలా? అప్పుడు చెప్పాలా?
వా చిరంజీవి నాకు ఇప్పుడు గుర్తొచ్చింది.
దెబ్బ.
సినిమా
కాదు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు సుభాషిణి, చెప్పు సుభాషిణి, మళ్ళీ చెప్పు, చెప్పు, చెప్పమ్మా, చెప్పవే,
ఏంది మేము క్లూ ఇచ్చా?
ఎవడేమన్నాడు?
అయ్యో చెప్పమ్మా, ఏ చెప్పు,
అమ్మ, నేను చెప్తా, ఆపండి అమ్మ.
ఈసారి ఈసారి మేము మూసుకొని కూర్చుంటాం, ఏం క్లూ చెప్పు.
రే చెప్పరా, ఏం సినిమారా?
నాకేం తెలుసు, అత్త చెప్పింది.
ఆ పేరు చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏమో నేను అనలేదు.
జగదేక వీరుడు అతిలోక సుందరి.
ఏం చేస్తున్నావు? వీడియో నాకు కూడా పంపించాలి,
చెప్పురా.
జగదేక వీరుడు అతిలోక సుందరి.
నాకు పంపి.
అమ్మా, ముగ్గురు యూట్యూబ్లో టీం ఇప్పుడు.
అందుకే మీరు ఓడిపోయి చేస్తున్నారు ఆడ. మా మమ్మీనే గ్రేట్. ఇంత అయితే ఏదో చెప్పేసి నేను కాబట్టి చెప్పలేకపోయారు.
ఎలా చెప్పాలి?
చెప్పత్తా పాపం.
హీరోతో స్టార్ట్ చేయి ఫస్ట్.
హీరో పేరు చెప్పచ్చా?
ఏంది మాట్లాడుతున్నావు?
యాక్షన్ చేయాలి.
నువ్వు అసలు మాట్లాడ నీకు అవకాశమే లేదు నీకు అసలు. ఏంది కాదు యాక్టింగ్ చెయ్యి.
ఏంటి ఏం డబ్బింగ్ ఇస్తున్నా? ఏంది యాక్షన్ చేసి చూపించాలి.
ఏంది వాంతి కలుపుకుంటాడు హీరో?
మీ టీం వాళ్ళు మీ దగ్గర ఇస్తున్నారు.
బాలయ్య బాబా, బాలయ్య బాబు.
Thums Up taste of thunder
Mahesh Baba.
నేను మిమ్మల్ని ఎక్కించాను అసలు?
నుంచి ఎక్కిరించిందని చెప్పిన అతను ఇంత ఎద్దు మూడు నామాలు ఉంటాయా?
మీకు ఈసారి చాలా టఫ్ ఇస్తాను, ఒక్కటి క్లూ కూడా ఇవ్వను నేను. వెంకటేష్, విక్టరీ వెంకటేష్, వెంకటేశ్వర స్వామి,
వెంకటేశ్వర స్వామి. అదే అదే వెంకటే వెంకటేశ్వర. అదే అదే నమో వెంకటేశ.
నమో వెంకటేశ.
శివయ్య, శివయ్య,
అత్తా నువ్వు వాడేమో మాటేమా?
దానికి సంబంధించి
మూడు కళ్ళ స్వామి.
ఏంది నువ్వు ఎందుకు మాట్లాడా?
మూడు కలర్స్.
మాట్లాడుకో.
దానికి సంబంధించిన సినిమానా
ఎందుకు నువ్వు
శివయ్యది?
డమరుకో.
మాట్లాడావంటే
కాదు. ఏ హీరో? ఏ హీరో?
హీరో సైన్,
చెప్పద్దు, యాక్టింగ్ చెయ్యి రే.
హీరో సైన్ చూపించు. Hero sign, hero sign.
Hero sign చూపించు. బోలా శంకరా. సరేలే, మూడు కళ్ళ అర్థమైపోయింది.
మూడు రోజులు తిరునాళ్ళు అయిపోయాక, నాలుగో రోజు పొంగళ్ళు అయిపోయాక మధ్యాహ్నం నుంచి నైట్ వరకు ఫుల్గా ఎంజాయ్ చేసామండి. గేమ్స్, అలాగే సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఐస్ క్రీమ్ తింటూ ఇలా అయితే రోజు గడిచింది. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you watching this video.